Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు.
గ్రామ అభివృద్ధికి ఏక అభివృద్ధి చేస్తానని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఉప సర్పంచ్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
కోదండరామపురం గ్రామ పెద్దలకి, సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకి, గ్రామ పెద్దలకి, వాళ్ళందరికీ, టీచర్లకి, మన గ్రామ పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. మన గ్రామంలో అభివృద్ధి పనులు ఏమున్నా కానీ, ఏ సమస్య అయినా మన సర్పంచ్ గారికి చెప్తే సర్పంచ్ గారు మేడం కలిసి మన స్కూల్ విషయంలో కానీ, ఏ విషయంలో కానీ, గ్రామానికి ఏ విషయంలో పనైనా, ఏ పనైనా నేను తోడుగా ఉంటానని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
అన్నగారు, బస్ స్టాండ్ దగ్గరికి పోయి నవోదయ బుక్ స్టాల్లో డైరీలు ఉంటాయి, తీసుకోవా? బత్తిన కృష్ణ అన్న అక్కడే ఉండంట. ఎక్కడున్నావు?
హలో, మన గ్రామాన్ని ఈ కార్యక్రమం ఉద్దేశించి ఇంకా
పోయి డైరీలు తీసుకుంటావా? బస్ స్టాండ్ దగ్గర బుక్ స్టాల్ కాడ ఉందంట.
మెంబర్లు ఇంకెవరన్నా వచ్చి మాట్లాడవలసి కోరుతున్నాను.
పోవా కొంచెం స్పీడ్గా?
I mean మాజీ గ్రామ పెద్దలు అంటే నేనే దీనికి అనుకుంటున్నాను.
అన్నా, అన్నా, నేను ఇంకా రాలేదన్నా, తీసుకోనా బోటు? మన బాలు లోకల్లోనే ఉందంట, పంపిస్తా. లేట్ అయింది, ఇక్కడ జెండా ఆవిష్కరణ కదా, ఇది అయిపోగానే వస్తుంది, 10 నిమిషాల్లో వస్తుంది. 10 నిమిషాల్లో వస్తుంది. ఈటలు కాదు, ఎమ్మెల్యే గారి కాడికి పోదాం. ఎమ్మెల్యే గారు వస్తారట. ఎమ్మెల్యే గారి కాడికి పోదాం అన్న.
ఏం లేదు, అంతే కరెక్ట్గా అంతే. ఎడం చేత గుంజుతారు. ఫస్ట్ బాగానే ఉంది. కుడి చేత గుంజుతామంటాను నేను. ఏం కాదు, మెలక ఆ మెలకేం కాదు అంతే. ఎడం చేతి పైకి.
<laughs>
ఏం కాదు, ఏం కాదు, అంత మన
ఇక్కడికి వచ్చిన చిన్నలకు, పెద్దలకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ గారికి అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు. ఇక్కడ ఫస్ట్గా మన స్కూల్లో పిల్లగాళ్ళు లేరని సార్ మన దృష్టికి తీసుకురావడం జరిగింది. మన ఊరు నుంచి కూడా పిల్లగాళ్ళు అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పిల్లగాళ్ళు వచ్చేటట్టు కృషి చేయాలని, చదువు కూడా అంత మంచిగా చెప్పాలని సార్లు మేము కోరటం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆ కూలికి నాలుగు పోయే వాళ్ళు కూడా మా పిల్లగాళ్ళు ఎక్కువ కాన్వెంట్ స్కూళ్ళకి పోవటం, కోదాడ టౌన్లోకి పోవటం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మన స్కూల్కి వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అది పోవాలంటే మన స్కూల్లో చదివినా కూడా మంచి మంచి చదువు ఉందనే భావం ఊళ్ళోకి వెళ్ళిపోవాలి. ఇది సార్లు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా
అయితే అమ్మాయికి మంచిగా పెన్బార్ దగ్గర సీట్ వచ్చింది, చాలా సంతోషం. అమ్మాయిని మేము సన్మానించడం కూడా జరిగింది. తర్వాత రంగనాథ్ సార్ ఉన్నప్పుడు అంటే తప్పులేదు. అదేవిధంగా నా నాలుగో తరగతిలో హర్షిని కూడా బాలంగా హాస్టల్ పోయింది. వాళ్ళ నాన్నని కొంచెం ఇక్కడ కంటే అక్కడ కంటే ఇక్కడ మా దగ్గర బాగుంటుంది చదువు, అది కాకపోతే నీకు హాస్టల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి నువ్వు పంపిస్తున్నావు కానీ మాకు దగ్గరికి పంపించు అంటే, సార్ నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్, వాళ్ళ అమ్మ అంత ఫిట్నెస్గా లేదు, ఆమె పొద్దున్నే తయారు చేపి కొంచెం మీరు క్యాచ్ చేయండి. నేను ఎంత మంచిగా పిల్లలు చదువు చెప్తుంటే మా వాడు బాగా చదువుతుండు అని ఇంకో దాన్ని తీసుకుపోతారు. అలా అని మేము పిల్లలు అన్యాయం చేయం, అలా కాదు. మేము ఎందుకంటే నాలుగవ తరగతికి ఐదో తరగతి సీట్లు వచ్చే విధంగా చేస్తున్నాం. ఎందుకంటే ఐదో తరగతి సీట్లు వస్తే మా దగ్గర పిల్లవాడు వెళ్తారనే ఉద్దేశంతో మాకు లేదు. పిల్లవాడు పైకి ఎదిగితేనే మనకి సెలవు తీసుకుంటున్నాం. కొంచెం మీరు క్యాచ్ చేయండి. నేను ఎంత మంచిగా పిల్లలు చదువు చెప్తుంటే మా వాడు బాగా చదువుతుండు అని ఇంకో దాన్ని తీసుకుపోతారు. అలా అని మేము పిల్లలు అన్యాయం చేయం, అలా కాదు. మేము ఎందుకంటే నాలుగవ తరగతికి ఐదో తరగతి సీట్లు వచ్చే విధంగా చేస్తున్నాం. ఎందుకంటే ఐదో తరగతి సీట్లు వస్తే మా దగ్గర పిల్లవాడు వెళ్తారనే ఉద్దేశంతో మాకు లేదు. పిల్లవాడు పైకి ఎదిగితేనే మనకి. అయితే అమ్మాయికి మంచిగా పెన్బార్ దగ్గర సీట్ వచ్చింది, చాలా సంతోషం. అమ్మాయిని మేము సన్మానించడం కూడా జరిగింది. తర్వాత రంగనాథ్ సార్ ఉన్నప్పుడు అంటే తప్పులేదు. అదేవిధంగా నా నాలుగో తరగతిలో హర్షిని కూడా బాలంగా హాస్టల్ పోయింది. వాళ్ళ నాన్నని కొంచెం ఇక్కడ కంటే అక్కడ కంటే ఇక్కడ మా దగ్గర బాగుంటుంది చదువు, అది కాకపోతే నీకు హాస్టల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి నువ్వు పంపిస్తున్నావు కానీ మాకు దగ్గరికి పంపించు అంటే, సార్ నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్, వాళ్ళ అమ్మ అంత ఫిట్నెస్గా లేదు, ఆమె పొద్దున్నే తయారు చేపి ఏం కాదు, ఏం కాదు, అంత మన
ఇక్కడికి వచ్చిన చిన్నలకు, పెద్దలకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ గారికి అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు.
ఇక్కడ ఫస్ట్గా మన స్కూల్లో పిల్లగాళ్ళు లేరని సార్ మన దృష్టికి తీసుకురావడం జరిగింది. మన ఊరు నుంచి కూడా పిల్లగాళ్ళు అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పిల్లగాళ్ళు వచ్చేటట్టు కృషి చేయాలని, చదువు కూడా అంత మంచిగా చెప్పాలని సార్లు మేము కోరటం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆ కూలికి నాలుగు పోయే వాళ్ళు కూడా మా పిల్లగాళ్ళు ఎక్కువ కాన్వెంట్ స్కూళ్ళకి పోవటం, కోదాడ టౌన్లోకి పోవటం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మన స్కూల్కి వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అది పోవాలంటే మన స్కూల్లో చదివినా కూడా మంచి మంచి చదువు ఉందనే భావం ఊళ్ళోకి వెళ్ళిపోవాలి. ఇది సార్లు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా
గ్రామ అభివృద్ధికి ఏక అభివృద్ధి చేస్తానని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఉప సర్పంచ్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
కోదండరామపురం గ్రామ పెద్దలకి, సర్పంచ్ గారికి, మన వార్డు మెంబర్లకి, గ్రామ పెద్దలకి, వాళ్ళందరికీ, టీచర్లకి, మన గ్రామ పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. మన గ్రామంలో అభివృద్ధి పనులు ఏమైనా ఉన్నా కానీ ఏ సమస్య అయినా మన సర్పంచ్ గారికి చెప్తే సర్పంచ్ గారు, మేడం, మేము అందరం కలిసి మన స్కూల్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ గ్రామానికి ఏ సమస్య అయినా ఏ పనైనా మేము తోడుగా ఉంటామని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
అన్నగారు, బస్ స్టాండ్ దగ్గరికి పోయి నవోదయ బుక్ స్టాల్లో డైరీలు ఉంటాయి, తీసుకోవా? బత్తిన కృష్ణ అన్న అక్కడే ఉండంట. ఎక్కడున్నావు?
ఇంకా మన గ్రామాన్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇంకా
పోయి డైరీలు తీసుకుంటావా? బస్ స్టాండ్ దగ్గర బుక్ స్టాల్ కాడ ఉందంట,
నంబర్
మెంబర్లు ఇంకెవరన్నా వచ్చి మాట్లాడాల్సి కోరుతున్నాం.
పోవా కొంచెం స్పీడ్గా?
I mean మాజీ గ్రామ పెద్దలు అంటే నేనే తిరిగి అనుకున్నాను.
అన్నా, అన్నా, నేను ఇంకా రాలేదన్నా, తీసుకోనా బోటు? మన వాళ్ళు లోకల్లోనే.
ఉందంట, పంపిస్తా. అయిపోయింది. ఇక్కడ జెండా చేస్తున్నారు కదా, ఇది అయిపోగానే వస్తాం. 10 నిమిషాల్లో వస్తాం. 10 నిమిషాల్లో. గీతం కాదు, ఎమ్మెల్యే గారి కాడికి పోదాం. ఎమ్మెల్యే గారు వస్తారట. ఎమ్మెల్యే గారి కాడికి పోదాం అన్న.